తల్లి తండ్రిని ఈరోజు నువ్వు ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేస్తున్నావు. తల్లిదండ్రుల్ని ఈరోజు దూరంగా పెడుతున్నావు. తల్లిదండ్రులకి ఒక మూల స్థానం ఇస్తున్నావు. నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలి అంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమని బైబిల్ చెప్తుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, బైబిలు ఆజ్ఞతో కూడినటువంటి మాట ఇస్తుంది. ఇది నీ తల్లిని నీ తండ్రిని సన్మానించాలి. It's a command. నిజంగానే ఈరోజు ఎంతమంది తమ తల్లిదండ్రుల్ని ప్రేమిస్తున్నారు? ఎంతమంది తమ తల్లిదండ్రులను గౌరవిస్తున్నారు? ఎంతమంది తమ తల్లిదండ్రులను సన్మానిస్తున్నారు? సన్మానించడం అంటే వాళ్ళకి ఏదో ఒక దండేసి పూలు పెట్టి సాల్వ కప్పడం కాదు. వారికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవము మనము బిడ్డలుగా, కుమార్తెగా లేకపోతే కుమారుడిగా ఏమి ఇవ్వాలంటే వారికి గౌరవం ఇవ్వాలి, వారిని గౌరవించాలి, వారిని నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే రేపొద్దున నువ్వు కూడా అదే పరిస్థితికి వెళ్ళిపోతావు. ఎందుకంటే ఈరోజు నీ తల్లిదండ్రుల్ని నువ్వు నిర్లక్ష్యం చేసావు అనుకో, నీ బిడ్డలు అదే చూస్తారు. రేపొద్దున వాళ్ళు కూడా నిన్ను అమ్మ అమ్మమ్మని తాతయ్యని అలా చేసావుదే, నిన్ను కూడా మేము ఇలాగే చేస్తాం, తప్పేముంది అంటారు. నువ్వేది చేస్తున్నావో నీ బిడ్డలు కూడా అదే ఫాలో అవుతారు.